Green city of the world, tree city of the world గా హైదరాబాద్ అవార్డులు అందుకున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో. హైదరాబాద్ నగరం లోపల ఓఆర్ఆర్ లోపల నూట నలభై ఏడు శాతం గ్రీన్ కవర్ పెంచింది కేసీఆర్ ప్రభుత్వం. ప్రతి మున్సిపాలిటీలో ఒకటి కాదు పలు నర్సరీలు పెట్టి, ప్రతి గ్రామంలో నర్సరీలు పెట్టి భారతదేశంలోనే అత్యధికంగా పదహారు వేల నర్సరీలు ఉన్న రాష్ట్రంగా ఉన్న రాష్ట్రం telangana కేసీఆర్ గారి నాయకత్వంలో. నీ ప్రభుత్వం వచ్చినాక ఒక్క నర్సరీ పెట్టినావా కొత్తగా చర్చకొస్తావా నేను అడుగుతా ఉన్నా. అట్లాగే అసలు కొత్త చెట్లు పెట్టడం కాదు, ఉన్న చెట్లను నరికేసి పదివేల కోట్లకు కకృతిపడి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉండే అక్కడ ఉండే జీవ వైవిధ్యాన్ని విధ్వంసం చేసిన దుర్మార్గుడివి నువ్వు కాదా? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు తిరగబడితే ఆఖరికి సుప్రీంకోర్టు చెప్పేదాకా నీకు బుద్ధిరాని మాట వాస్తవం కాదా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. IT ఎక్స్పోర్ట్లు మేము వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో యాభై ఏడు వేల కోట్లు, మేము దిగిపోయిన నాడు రెండు లక్షల నలభై ఒక్క వేల కోట్లు. మూడు లక్షలు ఉన్న ఉద్యోగాలను, IT ఉద్యోగాలని తొమ్మిదిన్నర లక్షలకు పెంచింది కేసీఆర్ గారి ప్రభుత్వం.